నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అవినీతి చిట్టా మొత్తం బయటకు వస్తుంది. వంద కోట్ల స్కామ్కి పాల్పడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మెరక పనుల కోసం వంద కోట్ల రూపాయల బిల్లులు కొల్లగొట్టేశాడు. ప్రభుత్వ ఖజానాకి సంబంధించి ఆ వంద కోట్లన్నీ కూడా తన బినామీ పేర్లకు డైవర్ట్ చేశాడు. దీనికి సంబంధించిన ఆధారాలు మొత్తం కూడా అధికారులు నిరూపిస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో కొడాలి నాని జగనన్న కాలనీకి సంబంధించి మెరక పనుల నిమిత్తం పదహారు మంది నిరుద్యోగ పేద యువకులకు కాంట్రాక్ట్ ఇచ్చినట్టుగా ఇచ్చి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు తీసుకుని ఉపాధి హామీ పనుల నిమిత్తం ఈ కాంట్రాక్ట్ ఇచ్చామని చూపించి బిల్లులు క్రియేట్ చేసి బ్యాంకుల నుంచి వంద కోట్ల రూపాయల మేర ఇవన్నీ కూడా తన బినామీల అకౌంట్లోకి డైవర్ట్ చేశాడు. దీనికి సంబంధించిన స్కామ్ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఎందుకంటే చాలా పద్ధతిగా ప్లాన్డ్ ప్రకారంగా ఇదంతా జరిగినట్టుగా తెలుస్తోంది. పైకి మాత్రం ఆ పదహారు మంది యువకులకు కాంట్రాక్ట్ ఇచ్చినట్టు చూపించి వాళ్ళ అకౌంట్లని వీళ్ళ దగ్గర పెట్టుకుని కొడాలి నాని తన బినామీలకు ఏ విధంగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు, కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు అనేది చాలా స్పష్టంగా ఆధారాలతో సహా అధికారులు నిరూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఆ నిరుద్యోగ యువకులు ఎవరైతే కాంట్రాక్టు అధికారికంగా తీసుకున్నారో వాళ్ళు మొరపెట్టుకున్నారు. ఎందుకంటే కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. వీళ్ళు బిల్లులు క్రియేట్ చేయటం, బ్యాంకుల నుంచి కోట్ల రూపాయలు ఈ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లోకి రావటం, ఎందుకంటే వీళ్ళకి వచ్చినట్టు కూడా తెలియదు. వీళ్ళ అకౌంట్లన్నీ కూడా కొడాలి నాని అనుచరులు హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఎప్పుడు వాళ్ళకి ఎన్ని రూపాయలు వస్తున్నాయి, ఎన్ని రూపాయలు బయటకు పోతున్నాయి, ఇదంతా వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. సో డెఫినెట్గా ఇదంతా కూడా ఒక పెద్ద స్కామ్ జరిగింది. ఆ యువకులకి ఇప్పుడు అధికారుల నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్లు వస్తున్నాయి. మీ అకౌంట్లో పలానా టైంలో పలానా సమయంలో మీకు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగింది, దీనికి సంబంధించిన పన్ను మీరు ఎగవేశారు, అసలు ఇవన్నీ దేని నిమిత్తం వచ్చినాయి, దీనికి సంబంధించిన ప్రూఫ్స్ ఏంటి, మీరు ట్యాక్స్ ఎందుకు కట్టలేదు, ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు, నోటీసులు పంపిస్తూ ఉన్నారు. దీంతో షాక్ అయిపోయినటువంటి ఆ నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో, అంటే పేపర్ మీద అఫీషియల్గా ఆ యువకులే కాంట్రాక్టులుగా చూపించారు, కానీ వాళ్ళకి ఏమాత్రం సంబంధం లేదనమాట. వాళ్ళు కొడాలి నాని దగ్గరికి వచ్చి, సార్ మేము పనులు చేసినప్పుడు మా అకౌంట్స్ మీకు ఇచ్చాము, కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అంట, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారు అధికారులు, ఫోన్లు చేసి పన్నులు కట్టలేదని చెప్తున్నారు, లక్షల రూపాయల పన్నులు మా చేత కట్టాలని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఏంటి సార్ దీనికి పరిష్కారం అని అడిగితే, మీరు అవేమీ పట్టించుకోవద్దు, మీరు చాలా లైట్ తీసుకోండి, వాళ్ళు మరీ ఒత్తిడి తెచ్చారనుకోండి ఒక డెత్ సర్టిఫికేట్ అధికారులతో మాట్లాడి ఇప్పించేస్తా, మనిషి పోయాడు అంటే ఏం చేస్తారు, కేసు మాఫీ అయిపోతుంది, మిమ్మల్ని అడిగేవాడే ఉండడు, మనిషి లేడు అంటే మీ దగ్గరికి ఎవడొస్తాడు అని చెప్పి కొంతమంది చేత చెప్పి పంపించాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కొంతమంది యువకులు కొడాలి నాని గారి దగ్గరికి పోయి, సార్ కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగిందని చెప్తున్నారు, నేనే కాదు, నాతో పాటు చాలామంది కూడా పనులు చేసే వాళ్ళందరూ కూడా ఇదే మాట చెప్తా ఉన్నారంటే, వాళ్ళు మేము ఒక సినిమా తీద్దాం అనుకున్నాం ఇండస్ట్రీలో, ఆ సినిమాకి అమౌంట్ కూడా ఇచ్చేస్తున్నాం, కానీ ఆ సినిమా ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రివర్స్ వస్తాయి కదా మాకు, ఇటు ఒకే అకౌంట్లో వేయటానికి ఇబ్బంది కాబట్టి సో కొన్ని అకౌంట్స్ని మేము మనవాళ్లే కదా అని చెప్పి ఇచ్చాము. సో వాళ్ళు అమౌంట్ వేశారు, దాన్ని విత్డ్రా చేశాం. సో ఇది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి కట్టుకథలు వినిపించారనమాట. సో వీటన్నింటి మీద అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఈ పదహారు మంది నిరుద్యోగ యువకుల్ని విజిలెన్స్ అధికారులు విచారించినప్పుడు ఈ వ్యవహారం మొత్తం బయటపడింది. వాళ్ళు నిజంగా పనులు ఏమైనా చేశారంటే పనులు చేయలా. ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి మట్టిని తీసుకొచ్చి ఇక్కడ జగనన్న కాలనీలో చదును చేశామని చెప్పి పైకి మాత్రమే చెప్తున్నప్పటికీ కూడా మల్లాయపాలెంలోనే చాలా దగ్గరగా ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో, చెరువులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే మట్టిని తవ్వి ఇక్కడ మెరక చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా పనులు చేసింది తక్కువ, కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు కొల్లగొట్టి తమ జేబులు నింపుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అధికారులు చాలా క్లియర్ కట్గా ఆధారాలు కూడా సంపాదించారండి. ఏ అకౌంట్ నుంచి ఎంత వచ్చినాయి, బ్యాంకు నుంచి ఎవరికి ఎంత మొత్తంలో ట్రాన్సాక్షన్ జరిగింది, కోట్ల రూపాయలండి, ఆరు కోట్ల రూపాయలంట ఉదయం పడితే మధ్యాహ్నానికి వేరే అకౌంట్కి షిఫ్ట్ చేసేసారు, ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. కొడాలి నాని అనుచరులు అకౌంట్లకు సంబంధించి వాళ్ళ కంపెనీలు, బినామీ కంపెనీలకు సంబంధించి కూడా డీటెయిల్స్ సంపాదించారు విజిలెన్స్ అధికారులు. శ్రీనివాస గార్మెంట్స్ అంట, శివ గోల్డ్ అంట, Madhu institute of information technologies, అలాగే కొడాలి నాని అనుచరులు సజ్జా శ్రీధర్, కొల్లి విజయ్, వీళ్ళందరికీ నోటీసులు వెళ్ళబోతున్నాయి. ఇటు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి నోటీసులు వెళ్తున్నాయి, దాంతోపాటు విజిలెన్స్ అధికారులు కూడా ఇన్వెస్టిగేషన్లో భాగంగా పిలుస్తారు. సిఐడికి ఈ కేసును అప్పగించే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. సిఐడి ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ వంద కోట్ల స్కామ్తో పాటు మరికొన్ని స్కామ్లు కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కొడాలి నాని హయాంలో ఏ విధంగా పూర్తిగా అవినీతి అక్రమాలు జరిగాయో వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలు సంపాదించారు. ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేడో రేపో నోటీసులు పంపిస్తారు. విచారణకి సహకరిస్తే ఓకే, సహకరించకపోతే అరెస్ట్ చేసే ఆలోచనలో కూడా అధికార యంత్రాంగం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఒక స్కామే బయటకు వచ్చిందండి, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయంట. బాధితులు కూడా ఒక్కొక్కరుగా మీడియా ముందుకు వస్తున్నారు, ఒక్కొక్కరుగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ల్యాండ్ కబ్జాలు కూడా పెద్ద మొత్తం జరిగినట్టుగా గుడివాడ నియోజకవర్గంలో తెలుస్తోంది. ప్రభుత్వ భూముల్ని యథేచ్ఛగా కబ్జాలు పెట్టారు. ఈ విధమైనటువంటి అవినీతి అక్రమాలు కూడా జరిగాయని చెప్పి చాలామంది బాధితులు మాట్లాడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా ఈ వంద కోట్ల స్కామ్కి సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలతో ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. ఏ క్షణమైనా కొడాలి నానికి నోటీసులు పంపిస్తారు. ఆయన మాట వినకపోతే గనక వల్లభనేని వంశీ మరికొంతమంది వైసీపీ నాయకులను అరెస్ట్ చేసినట్టే కొడాలి నాని అరెస్టు కూడా త్వరలో జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ స్కామ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అదనంగా పోలీసు బలగాలను కూడా గుడివాడ నియోజకవర్గంలో మోహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏ క్షణమైనా గలాటా గందరగోళాలు సృష్టించే అవకాశం ఉంది కాబట్టి కొడాలి నానికి నోటీసులు వస్తున్నాయి అనగానే వెంటనే అనుచరుల్ని వాళ్ళు అప్రమత్తం చేసేస్తారు. మీరు గొడవలు చేయండి, రోడ్ల మీదకి రండి, ధర్నాలు చేయండి, ఇలాంటి పిలుపులు ఇచ్చే అవకాశం ఉంది. సో ఎక్కడా కూడా గందరగోళం జరగకుండా ఉండేందుకు పోలీసు బలగాలను ఇప్పటికే గుడివాడ నియోజకవర్గంలో మోహరించే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు రోజుల్లోనే బ్రేకింగ్ న్యూస్ రావచ్చు. kodali nani arrest తప్పదనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎందుకంటే ఇది చిన్న మొత్తం స్కామ్ కాదు, వంద కోట్ల రూపాయల స్కామ్ కొల్లగొట్టినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టినటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.